అమెరికాలో మన భారతీయుడిని తల నరికి మరీ చంపేశాడు ఓ నరరూప రాక్షసుడు, అది కూడా భార్యా బిడ్డ ముందు. ఈ మాట వింటేనే ఒళ్ళు గగుర్లు పొడుస్తుంటే తలా మొండెం వేరు చేసి భార్య అలాగే కొడుకు ముందు చంపుతుంటే ఆ సంఘటన ఎలా ఉంటుందో ఒక్కసారి ఊహించుకోండి. అక్రమంగా అమెరికాలోకి చొరబడ్డ నేరస్తులతో ఆ దేశం ఇప్పుడు ప్రమాదకరంగా మారింది. మన భారతీయ సంతతికి చెందిన chandra mouli nagamallaiah హత్య ఇప్పుడు యావత్ ప్రపంచాన్ని షాక్ గురి చేసింది. చివరకు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కూడా nagamallaiah హత్య గురించి తెలుసుకుని షాక్ అయిపోయారు. కర్ణాటకకు చెందిన వారు ఈ nagamallaiah ఇరవై ఐదేళ్ల క్రితం అమెరికాకి వెళ్లారు. మాస్టర్స్ చదువుకునేందుకు అమెరికా వెళ్లిన nagamallaiah అక్కడే సెటిల్ అయిపోయారు. ఇతనికి భార్య కొడుకు ఉన్నారు. భార్య పేరు నిషా, కొడుకు పేరు గౌరవ్, వయసు దాదాపుగా పద్దెనిమిదేళ్లు. ఈ nagamallaiah టెక్సాస్ లోని డల్లాస్ లో ఉంటున్నాడు. అక్కడే down town suites hotel manager గా పనిచేస్తున్నాడు. ఇదే హోటల్లో సెప్టెంబర్ పది రెండు వేల ఇరవై ఐదున ఉదయం పూట క్లీన్ చేయించే పనులు చేస్తున్నాడు nagamallaiah. ఇక అదే ఆఫీస్ లో అతని భార్య కొడుకు కూడా ఉన్నారు. హోటల్ లోపల పని వాళ్లతో శుభ్రం చేయిస్తూ ఉన్నాడు. ఇక అదే హోటల్లో క్యూబాకు చెందిన ముప్పై ఏడేళ్ల యోర్డాని కోబోస్ మార్టినెజ్ అనే వ్యక్తి పనిచేస్తున్నాడు. ఇతను క్యూబా నుంచి జో బైడెన్ హయాంలో అక్రమంగా దేశంలోకి చొరబడ్డాడు. ఇతని వ్యక్తిగత వివరాలు తెలియక అతనికి అక్కడే ఉద్యోగం ఇచ్చారు. ఉదయం క్లీనింగ్ చేస్తుండగా ఓ పనికిరాని వాషింగ్ మిషన్ విషయంలో nagamallaiah అతనికి దాన్ని వాడొద్దని చెప్పాడు. వేరే వాషింగ్ మిషన్ వాడాలని సూచించాడు. కానీ అతడికి అర్థం కాలేదు. దీంతో అక్కడే పనిచేస్తున్న ఇతర సిబ్బందికి ట్రాన్స్లేట్ చేసి అర్థమయ్యేలా చెప్పమని చెప్పాడు. మరి అంతకు ముందు నుంచే nagamallaiah మీద కోపం ఉందేమో కానీ ఆ విషయాన్ని చాలా అవమానంగా భావించాడు కోబోస్. అంతే, లోపలికెళ్లాడు. ఓ పెద్ద కత్తి తీసుకొచ్చాడు. nagamallaiah మీదకు దూసుకెళ్లిపోయాడు. అది చూసిన nagamallaiah ఒక్కసారిగా బెదిరిపోయాడు. కొడుకు భార్య ఉన్న రూమ్ వైపు పరిగెత్తుకుంటూ కాపాడమని అరుస్తూ వెళ్లిపోయాడు. అయినా కూడా కోబోస్ వదిలిపెట్టలేదు. ఆ పెద్ద కత్తిని ఊపుకుంటూ చంపుతానని బెదిరించాడు. దీంతో కొడుకు తన బేస్బాల్ బ్యాట్ తో ఆపే ప్రయత్నం చేసినా కూడా నెట్టేశాడు. పద్దెనిమిదేళ్ల nagamallaiah కొడుకును గట్టిగా నెట్టేసి అతన్ని కూడా చంపుతానని బెదిరించాడు. అయినా కూడా భార్య కొడుకు నాగమల్లయ్యను కాపాడేందుకు ప్రయత్నించారు. అతన్ని గట్టిగా పట్టుకున్నా కూడా కత్తి తిప్పుతూ నెట్టేశాడు. ఇక nagamallaiah పరిగెత్తుకుంటూ పార్కింగ్ ఏరియాలో కింద పడ్డాడు. అంతే, ఇక దొరికాడనుకుని కత్తితో మెడ మీద నరికేశాడు. అది చూస్తూ ఉన్న కొడుకు భార్య గట్టిగా అరిచారు. ఇతర హోటల్ సిబ్బంది పోలీసులకు సమాచారం ఇచ్చారు. కానీ ఉన్మాదిలా మారిన కోబోస్ తల తెగే వరకు పదే పదే నాగమల్లయ్యను నరికేశాడు. ఆ తర్వాత కత్తి అలాగే చేత్తో పట్టుకుని తలను రెండు సార్లు గట్టిగా కాలుతో తన్నాడు. ఫుట్బాల్ లాగా అది దూరంగా పడింది. ఆ తర్వాత nagamallaiah తలను చేత్తో పట్టుకుని అది తీసుకెళ్లి చెత్తబుట్టలో వేశాడు. ఇది చూసిన nagamallaiah భార్య కొడుకు గట్టిగా ఏడుస్తూ కుప్పకూలిపోయారు. ఇంతలో నిందితుడు పారిపోయాడు. పోలీసులు వచ్చి వెంటనే విషయం తెలుసుకుని నిందితుడు ఎటువైపు వెళ్లాడో అడిగారు. ఇక ఆ వైపున వెళ్ళగా ఓ చోట నక్కాడు ఈ హంతకుడు. అరెస్టు చేశారు. కానీ ఈ ఘటన యావత్ అమెరికాను వణికించింది. దేశంలో అక్రమ వలసదారులతో ప్రమాదంలో వారి భద్రత పడిందనే వ్యాఖ్యలు వినిపించాయి. ఆ దేశ మీడియా సైతం ఈ హత్యపై ఆందోళన వ్యక్తం చేసింది. మరోవైపు భారత కాన్సులేట్ ఆ కుటుంబానికి అండగా ఉంటామని ప్రకటించింది. భారత సంతతికి చెందిన వారంతా కూడా nagamallaiah కుటుంబానికి అండగా నిలబడ్డారు. అంత్యక్రియలకు, nagamallaiah కొడుకు చదువుకు ఆర్థిక సాయం చేసేందుకు విరాళాలు సేకరించడం మొదలుపెట్టారు. సెప్టెంబర్ పదమూడు రెండు వేల ఇరవై ఐదున nagamallaiah అంత్యక్రియలు పూర్తయ్యాయి. ఎంతో ఆశలతో వెళ్లి అక్కడే సెటిల్ అయిన nagamallaiah చివరకు ఒక హంతకుడి చేతిలో ప్రాణాలు కోల్పోయాడు. క్యూబా నుంచి కొన్నేళ్ల క్రితం అక్రమంగా కోబోస్ లో చొరబడ్డాడు. డల్లాస్ లోనే ఒకరిపై దాడితో పాటు దొంగతనం కేసులో అరెస్ట్ అయ్యాడు. ఏడాది పాటు జైల్లో ఉన్నాడు. ఆ తర్వాత డిపార్ట్మెంట్ ఆఫ్ హోంల్యాండ్ సెక్యూరిటీ అతన్ని అమెరికా నుంచి క్యూబాకు డిపోర్ట్ చేయాలని ప్రయత్నించింది. కానీ అప్పటికే క్యూబాలో హత్యలు, దొంగతనాలు, దాడులు చేశాడు. జైలు జీవితం తప్పించుకునేందుకు అమెరికా పారిపోయాడు. అయితే ఇప్పుడు అతను తీవ్రమైన నేరస్తుడు కాబట్టి మేము అతన్ని మా దేశంలోకి అనుమతించం, మీరేమైనా చేసుకోండని క్యూబా అధికారులు అమెరికాకు సమాచారం ఇచ్చారు. దీంతో అతన్ని కొన్నాళ్ల క్రితం విడుదల చేశారు. కానీ ఇంతలోనే తనలోని నేరస్తుడిని బయట పెట్టుకున్నాడు ఈ ఉన్మాది కోబోస్. ఈ ఘటన యావత్ అమెరికాను వణికించింది. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సైతం nagamallaiah హత్య తీరుపై దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. nagamallaiah దారుణ హత్య గురించి నాకు తెలిసింది. అతను డల్లాస్ లో మంచి గౌరవంగా బ్రతికే వ్యక్తి. ఇల్లీగల్ గా దేశంలోకి వచ్చిన ఓ ఉన్మాది దారుణంగా అతని భార్య కొడుకు ముందే హత్య చేశాడు. అతను ఒక ఏలియన్. ఇతను ఇంతకు ముందే చిన్నపిల్లలపై లైంగిక దాడి, దొంగతనం కేసులో అరెస్ట్ అయ్యాడు. ఇతను బైడెన్ కాలంలోనే జైలు నుంచి విడుదలయ్యాడు. మాజీ అధ్యక్షుడు జో బైడెన్ చేసిన పాపాల వల్ల ఇలాంటి రాక్షసులు పేట్రేగిపోతున్నారు. ఈ క్యూబా దయ్యాన్ని కూడా ఆ దేశం తీసుకోలేదు. కనీసం వాళ్ళ జైల్లో కూడా ఉంచుకోమని చెప్పేసింది. నేను అధికారులను ఆదేశించాను. nagamallaiahను చంపిన అతనికి మరణశిక్ష విధించేలా చర్యలు తీసుకోవాలని కోరాను. మేకింగ్ అమెరికా సేఫ్ అగైన్ కు కట్టుబడి ఉన్నాం. అతనికి ఉరిశిక్ష పడేలా చేసి nagamallaiah కుటుంబానికి న్యాయం చేస్తామని ట్రంప్ ట్రూత్ సోషల్లోని తన అకౌంట్ లో పోస్ట్ చేశాడు. nagamallaiah హత్య తర్వాత ఇల్లీగల్ గా పనిచేసే వారందరినీ ఆయా కంపెనీలు, సంస్థలు, హోటల్స్ సహా అందరినీ కూడా తొలగిస్తున్నాయి. ఇప్పటికే పోలీసులు అలాంటి వారికి పని కల్పించొద్దని హెచ్చరికలు కూడా జారీ చేశారు. మరి nagamallaiah హత్యపై మీరేమంటారు? ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.